సూపర్ సిక్స్ మీకు ఇచ్చేసామని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడానికి తెలుగుదేశం వాళ్ళు సిద్ధపడ్డారు. అంటే ఇంటింటికి గ్యాస్ ఇస్తామని చెప్పేశారు, ప్రతి మహిళకి గ్యాస్ ఇస్తామని చెప్పారు. ఒట్టి గ్యాసే, గ్యాస్ ఇవ్వాల, అందరికీ ఇవ్వలేదు. అందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. కటింగ్లు లేవన్నారు, అందులో అర్హతలు కూడా లేవని అని చెప్పేసి చెప్పారు. అది తల్లికి వందనం మోసమే. ఉచిత బస్సు అని చెప్పేసి చెప్పారు మహిళలకి, అది మోసమే. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ప్రతి స్త్రీకి పదిహేను వందల నెలకు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్నారు, అది మోసమే. విద్యా దీవెన కానీ ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏ రకంగా పడింది, అన్ని మోసాలు చేశారు. అన్ని మోసాలు చేసి వాళ్ళే ఇంటింటికి వెళ్ళి మేము సుపరిపాలన అందిస్తున్నాం, మీకు మీ ఇంటికి డబ్బులు ఇచ్చేసాం, మీకు ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ ఇచ్చేసాం, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చాం, వాళ్ళకి ఉద్యోగాలు లేని వాళ్ళకు మూడు వేల రూపాయల చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నామని ఇంటింటికి సిగ్గు లేకుండా, తెలుగుదేశం కూటమి వాళ్ళంటేనే మామూలుగా సిగ్గు ఉండదు, అసలు సిగ్గు లేకుండా నాయకులు కార్యకర్తలు కూడా మళ్ళీ ఇళ్ల దగ్గరకు పోయి సుపరిపాలన అందిస్తున్నాం, మీకు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ అబద్ధం చెప్పడానికి, ఇంటింటికి తిరిగి సిగ్గు లేకుండా అబద్ధం చెప్పడానికి వాళ్ళు సిద్ధపడి వాళ్ళు వెళ్తూ ఉంటే మరి మనమేం చేయాలి? సంవత్సరం రోజుల్లో పేదవాడి గొంతుకగా మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మారి వాళ్ళ గొంతుకగా మారి మనం గ్రామానికి వెళ్ళలేకుండా ఉండేటువంటి పరిస్థితిలో మనం ఉన్నామనేటువంటి కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఏం తీసుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో గుర్తు తెచ్చుకో అంటే ఒక్కసారి ఆ మేనిఫెస్టోని గుర్తు తెచ్చుకోమని చెప్పి గ్రామాలలోకి మనం వెళ్ళి ఆ గ్రామాలలో వాళ్ళు ఒక యాప్ తీసుకుంటారు. మనకి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి దానికి ఇంటింటికి వచ్చి మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, మూడు పదిహేనులు నలభై ఐదు వేల రూపాయలు నీకు సంవత్సరానికి వచ్చిందని చెప్పేసి చెప్పారు. దాన్ని ఒక పేపర్ మీద రాసి, బాండ్ మీద రాసి వాళ్ళు చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ సంతకాలు చేసినటువంటి బాండుల్ని ఇంటికి ఇచ్చారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి స్త్రీకి మీకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున వస్తాయి అని చెప్పేసి బాండ్ మీద రాసిచ్చారు. ఇలా రైతుకు సంబంధించింది ఇప్పుడు ఇచ్చేయి కాక చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఇప్పుడు ఇచ్చేయి కాక మీకు ఇరవై వేల రూపాయల దాకా సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఒక్కటి కూడా ఇవ్వలేదు. మోసం చేశారు, దగా చేశారు, కుట్ర చేసి అధికారంలోకి వచ్చారు. మరి మనం అడగాలి, ఎందుకంటే ఇప్పుడు మనం పదకొండు సీట్లే ఉన్నాయి, కానీ పదకొండు సీట్లే ఉన్నాయని మనం గమ్ముకుంటే పేదవాడి గొంతుక గొంతు నొక్కేసేసి తెలుగుదేశం వాళ్ళు, కూటమి సభ్యులు మన యొక్క పేద వర్గాలన్నింటినీ కూడా ఇంకా పేద వర్గాలుగా మార్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వేమూరు నియోజకవర్గానికి వచ్చారు. వేమూరు నియోజకవర్గ